హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా జతగా నువ్వుండగా కథ ఇరవై రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, ముందు వాళ్ళని రానివ్వరా, అప్పుడు ఆలోచిద్దామని అంటూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే హాస్పిటల్కి రీచ్ అయిపోతారు కార్తిక్ వాళ్ళు. కార్తిక్ మైథిలిని ఎత్తుకుని హాస్పిటల్ లోపలికి వెళ్తూ ఉంటాడు. హుటాహుటిన డాక్టర్ని పిలవడంతో వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. కార్తిక్ చాలా టెన్షన్ పడుతూ రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ప్రవీణ్ కార్తిక్ భుజం మీద చేయి వేసి, నువ్వేం టెన్షన్ పడకురా, మైథిలికి ఏం కాదు, జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయిందంతే అని అంటాడు ప్రవీణ్. నువ్వు ఎంత ధైర్యం చెప్పినా నా మనసు కుదుట పడడం లేదురా ప్రవీణ్, మైథిలికి ఏం కాకూడదు, ఈసారి దూరమైతే మాత్రం నా గుండె ఆగిపోతుందిరా అని అంటాడు కార్తిక్ కళ్ళ నిండా నీళ్లతో. మరొక వైపు డాక్టర్ నీలిమ మైథిలికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. తనకి ఇంజెక్షన్ ఇచ్చి నిద్రపుచ్చుతారు. డాక్టర్ కార్తిక్ని లోపలికి పిలుస్తారు. కార్తిక్ టెన్షన్గా లోపలికి వెళ్ళి, డాక్టర్ చెప్పండి, నా మైథిలికి ఎలా ఉంది అని అడుగుతారు. ప్రవీణ్ కూడా కార్తిక్తో పాటు రూమ్లోకి వస్తాడు. ఇంతకీ పేషెంట్ మీకేమవుతారు అని అడుగుతాడు డాక్టర్. నా వైఫ్ డాక్టర్ అని అంటాడు కార్తిక్. మిస్టర్ కార్తిక్, మీ వైఫ్ బ్రెయిన్ మీద చాలా ప్రెషర్ పడింది, అందుకని కళ్ళు తిరిగి పడిపోయింది అని అంది. అయితే ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్, తను స్పృహలోకి ఎప్పుడు వస్తుంది అని ఆతృతగా అడుగుతాడు కార్తిక్. హాఫ్ అన్ అవర్లో తను స్పృహలోకి వస్తుంది. మీ వైఫ్కి రీసెంట్గా ఏమైనా సర్జరీ జరిగాయా అంటే ఓ ten months six months back అని అడుగుతుంది doctor. Yes doctor, six months back తన తలకి గాయమైంది అని అంటాడు కార్తీక్. అప్పుడే రూమ్లోకి దూసుకుంటూ వస్తారు ఇద్దరు సెక్యూరిటీస్ గన్ను పట్టుకుని. ఎవరు మీరంతా, పేషెంట్ ఉన్న రూమ్లోకి అలా దూసుకుని వస్తున్నారు అని అంటుంది డాక్టర్. కోపడతారు. సారీ డాక్టర్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మేము లోపలికి రాలేదు, మా మేడం సెక్యూరిటీ కోసం లోపలికి వచ్చాము అని అంటారు సెక్యూరిటీ మనుషులు. అప్పుడే కంగారుగా దేవయాని కూడా హాస్పిటల్ రూమ్లోకి వస్తుంది. దేవయాని వెనకాలే కావ్య కూడా లోపలికి వస్తుంది. కావ్యాని చూసి ప్రవీణ్ కళ్ళు పెద్దవి చేస్తాడు. కావ్య ప్రవీణ్ వైపు చూసి కోపంతో ఊగిపోతుంది. దేవయాని వైపు కార్తీక్ చూస్తూ, ఈవిడ ఎవరు, చాలా హుందాగా ఉన్నారు, ఆ కళ్ళు అచ్చం మైథిలిలాగానే ఉన్నాయి, కొంపతీసి మైథిలి వల్ల సొంతమ్మ అని అనుకుంటూ ఉంటాడు మనసులో కార్తీక్. దేవయానికి కూడా పక్కన ఉన్న కార్తీక్ని ప్రవీణ్ని చూసి వీళ్ళిద్దరూ ఎవరు అని అనుమానంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. అమూల్య అని అంటూ ఏడుస్తూ లోపలికి వచ్చిన దేవయాని అమూల్య దగ్గరికి వెళ్ళబోతుంది. దేవయాని కళ్ళల్లో మైథిలి పట్ల ప్రేమ స్పష్టంగా కనిపిస్తూ ఉంది కార్తీక్కి. అప్పుడు డాక్టర్, ఎక్స్క్యూజ్ మీ మేడం, మీరు కొంచెం ఎమోషనల్ అవుతున్నారు బాగా, కొంచెం కంట్రోల్ చేసుకోండి, తనకి ఇంజెక్షన్ ఇచ్చాను, స్పృహలోకి రావడానికి టైం పడుతుంది, అసలు మీరంతా లోపలికి రావడం కరెక్ట్ కాదు, ఇద్దరు ఉండండి ఇక్కడ అని అంటూ డాక్టర్ మిగిలిన వారిని బయటికి వెళ్తారా లేదా, ప్లీజ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని అంటారు. అప్పుడు కార్తిక్ ప్రవీణ్ని బయటికి వెళ్ళమంటాడు. దేవయాని కూడా అక్కడ ఉన్న మనుషులందరినీ వెళ్ళిపోమంటుంది కావ్యతో సహా. బయటికి వెళ్ళిన కావ్య ప్రవీణ్ ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. కావ్య మైథిలి పక్కన ఎందుకు ఉంది అని ఆలోచిస్తూ ఉంటాడు ప్రవీణ్. ఇడియట్ ప్రవీణ్ ఇక్కడేం చేస్తున్నాడు అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది కావ్య.
ప్రవీణ్ మనసుకి కావ్యతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఈ భద్రకాళితో మాట్లాడడం కన్నా నోరు మూసుకుని ఉండడం బెటర్ అని మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. చాలా నెలల తర్వాత కనిపించినా కూడా కనీసం పలకరించట్లేదు చూడు, ఎంత పొగురు వీడికి, ఏమాత్రం బల్బు పోలేదే వీడికి అని తిట్టుకుంటూ ఉంటుంది కావ్య. ప్రవీణ్ ఇక్కడెందుకు ఉన్నాడు, ప్రవీణ్తో పాటు ఉన్న అబ్బాయి ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రవీణ్తో పాటు ఉన్న అబ్బాయిని ఎక్కడో చూశాని, ప్రవీణ్ బెస్ట్ ఫ్రెండ్ కార్తీక్ అయి ఉంటాడా అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇక లోపల డాక్టర్ నీలిమ దేవయానిని చూస్తూ మీరేమవుతారు పేషెంట్కి అని అడుగుతుంది. తను నా కూతురు అమూల్య అని అంటుంది. మీరేమో భర్త, ఈవిడేమో తల్లి, అంతేగా, ఇంతకీ పేషెంట్ కండిషన్ గురించి నాకు చెప్పనేలేదు, మీరు సిక్స్ మంత్స్ బ్యాక్ పడిపోయిందన్నారు కదా అని అంటుంది డాక్టర్. కార్తీక్ని చూసి డాక్టర్ భర్త అని అనగానే దేవయాని షాక్ అవుతూ, అంటే గతంలో పెళ్లి చేసుకుంది ఇతన్నేనా, చూడ్డానికి చాలా పద్ధతిగా సొసైటీలో పేరు ప్రతిష్ట ఉన్న పెద్దింటి అబ్బాయిలాగా కనిపిస్తున్నాడే అని అనుకుంటుంది. అంటే గతంలో నా కూతుర్ని బాధ పెట్టిన మనుషుల్లో ఇతను కూడా ఉండే ఉంటాడు అని అనుకునేది మనసులో తిట్టుకుంటూనే ఉంటుంది దేవయాని. చూడండి డాక్టర్, తను నా కూతురు మాత్రమే, తనకి ఇంకా పెళ్లి కాలేదు అని స్పష్టంగా సమాధానం చెప్తుంది కార్తీక్ వైపు కోపంగా చూస్తూ దేవయాని. ఆ మాటలకి కార్తీక్ తల పక్కకి తిప్పి ఆమె వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. డాక్టర్ ఆశ్చర్యపోతూ, అదేంటి ఈయన మీ అల్లుడు కాదా అని అడుగుతుంది. ఎవరు అవునన్నా కాదన్నా తను నా భార్య మైథిలి, నేను తన భర్తని అని అంటాడు కార్తీక్ గంభీరంగా. అసలే కార్తీక్కి చిన్నప్పటి నుండి మైథిలి నాది అని ఒక ఫీలింగ్లో ఉంటాడు. అలా ఒకరి ముఖాలు ఒకరు కోపంగా చూసుకుంటూ ఉంటారు ఇద్దరు. మీరిద్దరూ నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని అంటుంది డాక్టర్. ఇప్పుడు వాదించుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదని ఇద్దరికీ అర్థమై, డాక్టర్ ముందు తన కండిషన్ గురించి చెప్పండి అని ఇద్దరు ఒకేసారి అంటారు. తన బ్రెయిన్కి ఏదో స్ట్రెయిన్ ఫీల్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయింది, ఒక వన్ అవర్లో తనకి మెలకువ రావచ్చు, సో మీరు బయట వెయిట్ చేయండి అని అంటుంది డాక్టర్. తన ప్రీవియస్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే మీరు నాకు ఫార్వర్డ్ చేయండి అని అంటుంది డాక్టర్. సరే డాక్టర్ అని అంటుంది దేవయాని. ఇద్దరూ బయటికి వెళ్తూ మైథిలి వైపు ప్రేమగా చూస్తారు. బయటికి వెళ్ళిన దేవయాని కార్తీక్ ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా మౌనంగానే ఉంటారు. వారిద్దరూ మాట్లాడుకునే పరిస్థితుల్లో లేరు, ఇద్దరూ ఒకే స్థితిలో ఉన్నారు. ఎలా అయినా మైథిలికి స్పృహ రావాలి అనే టెన్షన్తో ఉన్నారు వాళ్ళు. మరోవైపు స్పృహలో లేని మైథిలి తన గతం తాలూకు జ్ఞాపకాల నుండి ఏదో ఆలోచిస్తూ ఊహించుకుంటూ ఉంటుంది. మూన్ లైట్ రిసార్ట్ గోవాలో ఉన్నట్లు. మైథిలి ఉన్న రూమ్ డోర్ కొడతారు రిసార్ట్లో పనిచేసే ఒక మెంబర్. మైథిలి రూమ్ డోర్స్ తీసి చెప్పండి అని అంటుంది. మేడం మీకు ఇన్విటేషన్ వచ్చింది అని అంటాడు మర్యాదగా ఆ వ్యక్తి. అలాగే ఒక కవర్ మైథిలికి ఇస్తాడు. నాకు ఇన్విటేషనా, అది గోవాలో, ఎవరు ఇన్వైట్ చేశారు అని కన్ఫ్యూజ్ అవుతూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతుంది మైథిలి. మీరు మిసెస్ కార్తీక్ కదా అని అడుగుతాడు ఆ వ్యక్తి. ఎస్ I'm Missus Karthik అని అంటుంది మైథిలి. అయితే మీ హస్బెండే మేడం మీకు ఇన్విటేషన్ పంపింది అని అంటాడు.
ఓకే, కార్తీక్ పంపించాడా అని ఎగ్జైట్ అవుతూ అయితే సరే మీరు వెళ్ళండి అని చెప్పి డోర్ క్లోజ్ చేసి కవర్ ఓపెన్ చేస్తుంది మైథిలి. ఒక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ శారీ ఉంటుంది ఆ కవర్లో. అలాగే ఒక లెటర్ ఉంటుంది. హలో my dear sweet రాక్షసి పెళ్ళమ్మా, నీకోసమే నేను డిన్నర్ ప్లాన్ చేశాను. ఈ శారీ కట్టుకొని త్వరగా రెడీ అయ్యి నేను చెప్పిన ప్లేస్కి వచ్చే బంగారం అని ఉంటుంది. మైథిలి అది చదివి చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది. స్పృహలో లేని మైథిలి అలా నవ్వుతూ ఉంటే డాక్టర్ నీలిమ అది గమనిస్తూ ఉంటుంది. బావ నా కోసం రొమాంటిక్ డిన్నర్ ప్లాన్ చేసి ఉన్నట్టున్నాడు అని సిగ్గుపడుతూ ఉంటుంది మైథిలి. మైథిలి తలారా స్నానం చేసి చక్కగా అందంగా చీర కట్టుకుని అద్దం ముందు ముస్తాబవుతూ తనని తాను చూసుకుని చీరలో మురిసిపోతూ ఉంది. లాస్ట్ టైం అమెరికా నుండి వచ్చినప్పుడు కార్తీక్ ఇచ్చిన పర్ఫ్యూమ్ కొట్టుకుంటుంది. ఎన్నో రోజుల నుండి నువ్వంటే నాకు చాలా ఇష్టం బావా అని చెప్పాలని అనుకున్నాను, చెప్పలేకపోయాను బావా. ఈరోజు ఎలా అయినా నా మనసులో మాట చెప్పి నా ప్రేమనంతా నీతో పంచుకుంటాను అని సంతోషపడిపోతూ ఉంటుంది మైథిలి. తన కళ్ళల్లో ఎంతో ఆనందాన్ని నింపుకొని కార్తీక్ చెప్పిన ప్లేస్కి బయలుదేరుతుంది క్యాబ్లో. ఒక అందమైన లగ్జీరియస్ హోటల్ దగ్గర కారాగుతుంది. ఎంతో ఆనందంతో కారు దిగి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళడానికి లిఫ్ట్ ఎక్కుతుంది పైకి. రెస్టారెంట్కి రాగానే సిగ్గుపడుతూ డోర్ ఓపెన్ చేస్తుంది. రెస్టారెంట్లో ఓన్లీ ఒక్క టేబుల్ మాత్రమే ఉంది. ఆ టేబుల్ చాలా అందంగా డెకరేట్ చేసి ఉంటుంది. మైథిలి సిగ్గుపడుతూ మెల్లగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అటువైపు తిరిగి ఉన్న కార్తీక్ను చూసి సిగ్గుపడుతూ బావా అని పిలుస్తుంది ప్రేమగా. తలపైకెత్తి కార్తీక్ వైపు తిరిగి చూడగానే మైథిలి షాక్ అవుతుంది. ఒక్కసారిగా తన బీపీ రేస్ అయిపోయి పల్సు మార్పు రావడం గమనిస్తూ ఉంటుంది డాక్టర్ నీలిమ టెన్షన్ పడుతూ. మానిటర్ వైపు చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నది కార్తీక్ కాదు, సిద్ధు. ఒక్కసారిగా తన చేతులు వణికిపోతూ భయపడిపోతూ ఉంటుంది మైథిలి. హాయ్ మైథిలి అని అంటూ వెటకారంగా మైథిలి వైపు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ దగ్గరికి వస్తాడు సిద్ధు. మైథిలి భయపడుతూ వెనక్కి అడుగులు వేస్తుంది. మైథిలి బాడీ షేక్ అయిపోతూ ఉంటుంది. సడన్గా ఏమవుతుంది, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది డాక్టర్ నీలిమ. వెంటనే నర్స్ అని పిలిచి ఇంజెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ మైథిలి చేతులు వణికిపోతూ ఉంటాయి. నువ్వు ఇక్కడున్నావేంటి సిద్ధు, మా బావెక్కడా అని టెన్షన్ పడుతూ కార్తీక్ గురించి అడుగుతుంది మైథిలి ఏడుస్తూ. ఎందుకు ఏడుస్తున్నావు మైథిలి, ఏడవద్దు, నీ మేకప్ అంతా చితికిపోతుంది, అసలే అందంగా రెడీ అయ్యి వచ్చావు ఈరోజు, సంతోషంగా ఉండాలి కదా అని అంటాడు మైథిలి బుగ్గ పట్టుకుని సిద్ధు. ప్లీజ్ సిద్ధు, నా బావ ఎక్కడున్నాడో చెప్పు అని అంటూ భయపడుతూ బాధపడుతూ ఉంటుంది మైథిలి. కూల్ బేబీ, ఫస్ట్ ఇక్కడున్న అట్మాస్ఫియర్ని చూడు, ఎంత అందంగా ఉందో, ఎంత రొమాంటిక్గా ఉందో. నీకోసం డిన్నర్ ఏర్పాటు చేశాడు కార్తీక్, చాలా రొమాంటిక్ అనుకుంటా చూడు, అంతా రెడ్ కలర్ థీమ్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశాడు.
కార్తీక్ మామూలోడు కాదు, నిన్ను ఇంప్రెస్ చేయడానికి చాలా డెకరేట్ చేశాడు. అలాగే మీ ఇద్దరి కోసం ఒక బెడ్డుని కూడా ప్రిపేర్ చేశాడు కార్తీక్ అని అంటాడు సిద్ధు. సిద్ధు మాటలకి అసహ్యంగా చూస్తూ విరక్తి చెందుతూ ముందు మా బావ ఎక్కడున్నాడో చెప్పు అని అంటుంది కోపంగా మైథిలి. ఏంటే కోపంగా చూస్తున్నావు, నా చేతుల్లో నలిగిపోవడానికి అని అంటాడు కోపంగా సిద్ధు. నా గురించి తెలుసు కూడా, వాడు రొమాంటిక్ డేట్కి పిలిస్తే చక్కగా రెడీ అయిపోయి వచ్చేసావు కదూ, అసలు నేనంటే భయం లేదే నీకు అని అంటాడు సిద్ధు కోపంగా కళ్ళెర్ర చేస్తూ. ప్లీజ్ సిద్ధు, నాకు చాలా భయంగా ఉంది, కార్తీక్ బావ ఎక్కడున్నాడో చెప్పవా అని అంటుంది ఏడుస్తూ గట్టిగా. సడన్గా మైథిలి కళ్ళల్లో నుండి ధారాళంగా నీళ్లు కారుతూనే ఉంటాయి. కంట్రోల్ చేయడానికి డాక్టర్ నీలిమ ట్రై చేస్తూనే ఉంటుంది. అయ్యో ఏడవద్దు, నీ కన్నీరు చూస్తుంటే నాకు బాధగా ఉంది అని అంటాడు సిద్ధు వెటకారంగా నవ్వుతూ. మైథిలి దగ్గరకంటూ వస్తాడు సిద్ధు. అబ్బబ్బా ఎంత అందమైన సువాసన వస్తుంది నీ దగ్గర నుండి, సెంటు కొట్టుకున్నావా వాడి కోసం అని అంటాడు సిద్ధు. ఆ మాటలు వినలేకపోతుంది మైథిలి. నా సహనాన్ని పరీక్షించొద్దు సిద్ధు, నాకు చాలా కోపం వస్తుంది అని షర్ట్ కాలర్ పట్టుకుని ముందు నా బావ ఎక్కడున్నాడో చెప్తావా లేదా అని అంటుంది మైథిలి. మీ బావకేమీ కాలేదు, మనిద్దరి మధ్య కార్యం పూర్తయిన తర్వాత మీ బావని చూపిస్తాలే నీకు అని అంటాడు సిద్ధు. ఆ మాట వినగానే మైథిలి వెన్నులో వణుకు పుట్టి గుండెల్లో దడపుడుతుంది. చేతులు కాళ్ళు వణికిపోతూ చెమటలు పడుతూ ఉంటాయి మైథిలికి. ఈరోజు నువ్వు గొడవ చేయకుండా నాతో సహకరించావనుకో, ఇద్దరూ ఎంజాయ్ చేసి రేపు మార్నింగ్ మీ బావని చూపిస్తాను, ఏమంటావు అని వెటకారంగా నవ్వుతూ సిద్ధు మైథిలి వైపు చూస్తాడు. ఛీ దుర్మార్గుడా అని వాడి చూపులను తట్టుకోలేక చెప్పు తీసుకొని కొడతాన్రా, నా గురించి తప్పుగా మాట్లాడావంటే అని కోపంగా చూస్తుంది మైథిలి. ఏంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ప్రేమగా చెప్తే నీకు అర్థం కాదు కదా, నిన్ను బలవంతం చేయడమే కరెక్ట్ అని మైథిలి చీర కొంగు పట్టుకుంటాడు సిద్ధు. చూడు నేను చెప్పినట్టు చేయలేదనుకో నీ బావ చచ్చిపోతాడు అని అంటాడు సిద్ధు. సిద్ధు ఎవరికో ఫోన్ చేసి కార్తీక్ని చంపేయండిరా అని అంటాడు. లేదు మా బావని ఏం చేయొద్దు, మా బావని ఏం చేయొద్దు అని అంటూ కలవరిస్తూ ఉంటుంది మైథిలి. బావా అని గట్టిగా అరుస్తూ స్పృహలో నుండి బయటికి వస్తుంది మైథిలి. మైథిలి అరుపు వినగానే టెన్షన్ పడుతూ బయట నుండి దేవయాని కార్తీక్ లోపలికి వస్తారు. బావా బావా అని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది Mythili. Control yourself, control yourself అని చెప్పి డాక్టర్ నీలిమ కంట్రోల్ చేస్తూ ఉంటుంది మైథిలిని. మైథిలి పిచ్చిగా బిహేవ్ చేస్తూ మా బావ ఎక్కడా, మా బావ ఎక్కడా అని అంటూ ఉంటుంది. మైథిలి అలా ఏడుస్తూ ఉంటే కార్తీక్ గుండె తరుక్కుపోతుంది. కార్తీక్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ మైథిలి దగ్గరికి వెళ్ళి మైథిలి అని ప్రేమగా పిలుస్తాడు కార్తీక్. దేవయాని షాక్ అయిపోతూ ఉంటుంది మైథిలి పరిస్థితి చూసి. ఇదిగో మీ బావ ఇక్కడే ఉన్నాడని చెప్పి డాక్టర్ నీలిమ కార్తీక్ని చూపిస్తుంది. చూడగానే మనసు ప్రశాంతంగా అనిపించి ఊపిరి గట్టిగా పీల్చుకొని నువ్వు బాగానే ఉన్నావు కదా అని కళ్ళల్లో చెప్పలేనంత ప్రేమను చూపిస్తూ ఉంటుంది. కార్తీక్ మైథిలి దగ్గరకంటూ వెళ్ళి నేను బాగానే ఉన్నాను, నాకేమీ కాలేదు, నువ్వేం టెన్షన్ పడకు అని చేతులు పట్టుకుంటాడు. ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక మైథిలి కార్తీక్ని గట్టిగా హగ్ చేసుకుంది.
మైథిలి కార్తీక్ మీద చూపిస్తున్న ప్రేమను చూసి ఆశ్చర్యానికి గురవుతుంది. ఎంత ప్రేమిస్తుందంటే కార్తీక్ని అని అనుకుంటుంది. కార్తీక్ మైథిలి పైన చూపించే ఆప్యాయత ప్రేమకు దేవయానికి షాక్ అవుతుంది. అంటే ఇప్పుడు అమూల్యకి గతమంతా గుర్తొచ్చేసిందా, ఇప్పుడు ఏం చేయాలి అని చేతులు నలుపుకుంటూ ఉంటుంది దేవయాని. కార్తీక్ కూడా మైథిలిని హక్ చేసుకుని ప్రేమగా వెన్ను నిమురుతాడు. బావా, ఆ సిద్ధు నన్ను సొంతం చేసుకోవాలని ట్రై చేస్తున్నాడు బావా, ఇప్పుడే నువ్వు నన్ను సొంతం చేసుకో, లేకపోతే వాడు నన్ను ఏదో ఒకటి చేసేస్తాడు అని భయపడుతూ ఉంటుంది మైథిలి. నువ్వేం భయపడొద్దు మైథిలి, సిద్ధు ఇక్కడ లేడు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నేనున్నాను కదా నీకు తోడుగా అని అంటాడు ప్రేమగా కార్తీక్.